మహిళల విషయంలో cm revanth reddy మానవీయంగా ఆలోచించటం లేదన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఆడబిడ్డల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి నిర్లక్ష్యం తగదంటూ ఘాటు విమర్శలు చేశారు. సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ మాట్లాడకముందే మహిళా బిల్లు కోసం telangana జాగృతి ఢిల్లీలో ధర్నా చేసిందని గుర్తు చేశారు. మహిళలకు ఇచ్చిన హామీల సాధనకై mlc kavitha పోస్టు కార్డు ఉద్యమాన్ని మొదలుపెట్టారు. telangana జాగృతి ఆధ్వర్యంలో మహిళా కార్యకర్తల నుంచి పదివేల పోస్టుల కార్డులు సేకరించారు. అనంతరం పోస్టు కార్డులను ముఖ్యమంత్రి రేవంత్కు పంపించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ హామీల అమలుపై మార్చి ఎనిమిదిన ప్రకటన చేయకపోతే పదివేల మంది మహిళలు పదివేల గ్రామాల్లోకి వెళ్తారు. లక్షలాది పోస్టు కార్డులు తయారు చేసి సోనియా గాంధీకి పంపిస్తామని తెలిపారు. మహిళల విషయంలో cm revanth reddy మానవీయంగా ఆలోచించడం లేదు. మహిళా బిల్లు రావడంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర లేదు. మహిళా రిజర్వేషన్ చట్టం అమలుకు కాంగ్రెస్ పార్టీ కేంద్రంపై ఎందుకు ఒత్తిడి చేయడం లేదు? వరంగల్ ఎయిర్పోర్టుకు రాణి రుద్రమాదేవి పేరు పెట్టాలి. ఈ విషయంలో మేము కూడా కేంద్రానికి లేఖ రాస్తాం. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామన్న ముఖ్యమంత్రి ప్రకటనకు ఆయన ప్రారంభించిన పెట్రోల్ పంపుకు పోలిక లేదు. ప్రభుత్వం ప్రతిపాదించిన పథకాలు కేవలం పదుల సంఖ్యలో మహిళలకు తప్ప పెద్ద ఎత్తున ప్రయోజనం కలిగే అవకాశం లేదు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. అప్పుడు ఎక్కువ మంది మహిళలకు ప్రయోజనం కలుగుతుంది. పద్దెనిమిదేళ్లు నిండిన ఆడపిల్లలకు స్కూటీలు పంపిణీ చేస్తామన్న హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు కవిత.